పుంగనూరు మండలం మంగళం సంఘమిత్రపై చర్యలు తీసుకోవాలని జెట్టిగుండ్లపల్లి గ్రామానికి చెందిన శివశక్తి పొదుపు సంఘం సభ్యులు డిమాండ్ చేశారు. పట్టణంలోని శ్రీశక్తి భవనం ఎదుట నిరసన తెలిపారు. సంఘమిత్ర లక్ష్మీదేవి తమ గ్రూప్ సభ్యులకు తెలియకుండా 30 లక్షల రూపాయలు మరొక ఖాతాలోకి జమ చేసి స్వాహా చేసినట్లు ఆరోపించారు. ఇదివరకే పోలీసులకు ఫిర్యాదు చేశామని, అయితే సంఘమిత్ర లక్ష్మీదేవి త్వరలోనే అందరికీ డబ్బులు బ్యాంక్ ఖాతాకు జమ చేస్తానని చెప్పి 6 నెలలు గడుస్తున్నా ఏమాత్రం పట్టించుకోవడం లేదని సభ్యులు తమ ఆవేదన మీడియాకు తెలియజేశారు.
కంగానెల్లూరులో 7.5 లక్ష ఉన్నతి డబ్బులు
7.5 లక్షలు ఉన్నతి డబ్బులు.
ఓవర్ డ్యూ ఉన్నదని ఆన్లైన్ ద్వారా తెలిసింది. సభ్యులను అడగగా లక్ష్మీదేవమ్మ ముందున్నటువంటి సభ్యులు అవకతవకలు పాల్పడినారని తెలపడం జరిగింది. తదుపరి పీడీ గారి ఆదేశాల ప్రకారం కూడా పీడీ గారి దృష్టి కూడా పోయింది.
ముందున్న సభ్యులు ఏం చేసినారు సార్? వినేసినారా లేకపోతే ఏం ఉంటారు? కంగానెల్లూరులో 7.5 లక్షలు ఉన్నతి డబ్బులు ఓవర్ డ్యూ ఉన్నదని ఆన్లైన్ ద్వారా తెలిసింది. సభ్యులను అడగ్గా సంఘమిత్ర లక్ష్మీదేవమ్మ ముందున్న సభ్యులు
ముందున్న స్టాఫు
ముందున్న సిబ్బంది, వెలుగు సిబ్బంది
ముందున్న సిబ్బంది మీద చెప్పడం జరిగింది.
మీద చెప్పడం
లక్ష్మీదేవమ్మ కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత ఆ సిబ్బంది వచ్చిన తర్వాత సిబ్బంది పీడీ గారి దృష్టికి తీసుకొని పై వారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది.
విషయాలను
సభ్యులు కూడా వచ్చింది పీడీ కూడా తెలిపారు. మళ్ళీ వాళ్ళు ముందున్న సిబ్బంది కూడా ఇప్పుడు సిబ్బంది కూడా వచ్చి ఆ రోజు లెక్కలు కూడా తేల్చడం జరిగింది.
ఇక్కడ
లక్ష్మీదేవమ్మ కూడా ఒక నెల 2, 3
పనిచేసిన APM sir?
APM Ravi నాగరత్న వచ్చినారు.
APM Ravi sir వచ్చినారా సార్? వచ్చినారా? సిసి నాగరత్న వచ్చి లెక్కలు తెలిచి
లెక్కలు తేల్చి
నెలలో కడతామని.
2 నెలలు చెప్పిందిలే కదా, ఒక నెలనా ఒక నెలనా, ఒక నెలలో కొద్దిగా ఇంకొక నెలలో కొద్దిగా కడతామని చెప్పడం జరిగింది.
2.
కానీ ఇంతవరకు కట్టని దానివల్ల కట్టని దానివల్ల 2 నెలలు గడిచినా కానీ ఇప్పుడు కట్టలేదు. లక్ష్మీదేవమ్మను పిలిపించడం జరిగింది. సిసి వసంత నేను పిలిపించడం జరిగింది. అయినా ఆమె ఏం చెప్తా ఉందంటే, ఇంకా లెక్కలు తేల్చల్లా ముందు స్టాఫ్ వచ్చి అని ఆమె రకరకాలుగా వేరే వేరే విధంగా మా చెప్తా అందరూ చెప్పింది. అంతే.
ఇతర ఇతర కారణాలు చెప్పి తప్పించుకోవడం జరుగుతుంది అంతే.
ఆమె కూడా వచ్చింది మొన్న పిలిపించినాం. రకరకాల కారణాలతో మీ ముందున్న స్టాఫ్ మళ్ళీ రావాలా అని రకరకాల సార్ చెప్పినట్టు రకరకాల కారణాలతో ఆమె చేస్తా ఉంది. ఏం చేసేది? 2 నెలలు నెల ఇచ్చినాము.
లక్ష్మీదేవి సంఘమిత్ర మంగళం BO2.
లక్ష్మీదేవి సంఘమిత్ర Lakshmidevi EO2 మంగళం EO2 ఆమె ఎత్తుకొనింది. ఆమె ఎత్తుకొని మళ్ళీ ఆమె చెప్పింది, నేను పొరపాట్లో ఏదో చేసేసినాను, నేను కడతాలే, నీకు ఏ ఇబ్బంది పెట్టను అని చెప్పింది.
కానీ సంవత్సరంగా నుంచి ఇబ్బంది పెడతాంది.
సరే అని చెప్పేసి సంవత్సరం అయింది. అప్పటి నుంచి అడుగుతానే ఉన్నా, వాళ్ళ ఇంటికాడికి పోతే పోండి మా అంటుందే కానీ కడతాను అని ఒక మాట కూడా చెప్పలేదు. police స్టేషన్ కాడికి పోయినా ఆడా కడతాం లేదు చెప్పినారు. వీటికి వచ్చినాం సంవత్సరం అయింది, ఇంతవరకు రూపాయి కూడా కట్టలేదు. ఇప్పుడు అడిగితే కట్టమని వాళ్ళ కొడుకులు అంటున్నారు నాకు.
నా పేరు హేమలత, మాది పుంగనూరు మండలము, మంగళం BO2 గ్రామ పంచాయతీ. సంఘమిత్ర ఎస్సీ లోన్ డబ్బులు గ్రూపులో తెలియకుండానే ఆయమ్మ నా అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టి ఆయమ్మ అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టి తీసుకొని తినేసింది 50,000. దీనివల్ల మేము సంవత్సరం నుంచి తిరుగుతా ఉన్నాం సార్. ఆఫీస్ కాడికి, వెలుగు ఆఫీస్ కాడికి, స్టేషన్ దగ్గరికి అందరితో తిరుగుతూ ఉన్నాము. కానీ police పీసీలో చర్య తీసుకోవడం లేదు. పీడీ గారు వచ్చి మాకు ఇక్కడ సంఘమిత్రాన్ని చర్చించి మాకు న్యాయం చేయాలని కోరుతూ మేము విలేకరిని కోరుకుంటున్నాం.
ఒక నిమిషం మా.
మాది జెట్టిగుండ్లపల్లి గ్రామము, మంగళం బీఓటు గ్రామ పంచాయతీ.
ఉండక.
లక్ష్మీదేవి అని సంఘమిత్ర శివశక్తి ఎస్ఎస్జి గ్రూప్లో నుంచి ఎస్సీ లోన్ డబ్బులు సభ్యులకు తెలియకుండానే అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని ఆయమ్మ అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని 50,000 తీసుకొని తినేసింది. సంవత్సరం కాలం నుంచి మేము ఆఫీస్ కాడికి, స్టేషన్ దగ్గరకు తిరుగుతున్నాము. కానీ ఎవరు కానీ స్పందించడం లేదు. వాళ్ళ కొడుకులు వచ్చి మేము కడతామని ఒప్పుకున్నారు. కానీ అక్టోబర్ నెలలో మేము స్టేషన్ కాడ కంప్లైంట్ ఇచ్చి నెల 10 రోజులు టైం ఇచ్చినాము. కానీ ఇప్పుడు డిసెంబర్ నెల కట్టడం లేదు. సంఘమిత్రాన్ని ఇక్కడికి రప్పించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ విలేకరులకు చెప్పుకుంటున్నాము.